Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఏమైనా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇందులో కనిపిస్తున్న పుంజు వచ్చి గల్వా పుంజు అండి. కగరాకు గల్వా పుంజు, బొంగ తెలుపు టూ టాప్ గోల్డ్ గల పుంజు అండి. వయసు వచ్చి 11 నెలలు అలాగ ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. టూ టాప్ గోల్డ్ గల పుంజు. అలాగే పెట్టయితే దోమరాకు వాల్ దోమర పెట్టంటారండి. ఒక కారు అయిపోయింది, కొంచెం సైజు పెట్ట, మంచి క్వాలిటీ పెట్టండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేయండి. రెండో కారుకి అయితే రెడీగా ఉందండి. సో మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా ఉంది. పాసిబుల్ ఏరియా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా మంది చూస్తాను, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది టైం పాస్ చేస్తున్నారు. ప్రతి కోడి ఫోటో పెట్టు, టేప్తో పెట్టి ఫోటో పెట్టు, కాళ్ళు కాళ్ళు ఉన్నాయి అన్ని ఫోటో పెట్టు, పట్టుకొని ఫోటో పెట్టు అన్నీ చెప్తున్నారు, చేస్తున్నారు. పెట్టినాక ఏంటంటే ఇప్పుడు నాకు డబ్బులు లేవు, నెక్స్ట్ మంత్ తీసుకుంటాను అంటున్నారు. ప్లీజ్ మీకైతే సరదాగా ఉండొచ్చు, మాకైతే టైం పాస్ అయితే ఒకరిద్దరైతే అనుకోవచ్చు. అలాగే 100 మంది చేస్తుంటే 100 సమాధానం చెప్పలేం కదా. ప్లీజ్ దయచేసి టైం పాస్ చేయొద్దండి. మీకు నచ్చితేనే కాల్ చేయండి, ఇబ్బంది లేదు. సో ప్లీజ్ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడి అయితే సంక్రాంతికి యూజ్ చేసుకోవచ్చండి. పెట్ట అయితే మంచి లైన్లో పెట్ట, పుంజే సంక్రాంతి యూజ్ చేసుకోవచ్చు. సో మీకు ఏమైనా నచ్చినట్టయితే మంచి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.